ఇది ఎట్లుంటదంటే ఒక ప్రణాళికబద్ధంగా ఆర్ఎంబి అండర్లో, మున్సిపాలిటీ అండర్లో వచ్చిన ఫండ్స్ కు ఎవ్రీ ఇయర్ దాని రేడియేషన్ పెంచుతూ వెళ్తారు. సిటీ ఎక్స్టెండ్ ఎట్లెట్లా అవుతుందో మెయిన్ పాయింట్ నుంచి తీసుకొని దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతారు. వచ్చిన బడ్జెట్ని బట్టి వాటి విస్తరణ చేసుకుంటూ పోతుంటారు.
ఓకే.
ఆ దిశలో ఉన్నప్పుడు అక్కడ ప్రాంతంలో ఆ సమయంలో ఏ ఎమ్మెల్యే ఉన్నా, ఏ కౌన్సిలర్ ఉన్నా అది కనీస వసతులు అనేది ఆ వచ్చిన బడ్జెట్ మార్చ్ 31 లోపల వినియోగించాల్సినటువంటి పద్ధతి ప్రకారం వినియోగిస్తారు. అది కాకపోతే ఏంటంటే కొద్దిగా రాజకీయ కుట్రలు ఎట్లుంటాయంటే, ఈ మన కార్యకర్తలు ఉన్నారు కాబట్టి మేమే వేయించినాం, మీరు మాకు ఓటేస్తే మీకు రోడ్ వేస్తాం, ఓటేసిన ఎక్కువ ట్యాక్సులు కట్టించుకుంటున్నారు, జిఎస్టీలు తీసుకుంటున్నారు. కాబట్టి కేంద్రం మనకు మన ఓటు బ్యాంకుని బట్టి మన ప్రాంత విస్తీర్ణాన్ని బట్టి బడ్జెట్ రిలీజ్ చేస్తుంది. కాబట్టి 100% దాన్ని వినియోగించాల్సిందే, వినియోగించి ఆ లెక్కలు చూపించాలి.
అయితే ఇప్పుడు హరిభూషణ్ అయితేనే వినియోగిస్తారా? ఒకవేళ రాజుకు వినియోగించడానికి రాదా? రాజు కోటేస్తే రాజు డెవలప్ చేయడా అదే నిధుల్లో?
అయితే ఈ సమస్య కరెక్టే. అయితే ఇప్పుడు గతంలో brs ఇక్కడ పాలించింది, వాళ్ళ హయాంలో చేయలేరు.
ఓకే.
congress గతంలో ఉన్నది, ఇప్పుడు congress ఉన్నది, వాళ్ళు కూడా చేయలేరు.
ఓకే సార్, రేపు హరిభూషణ్కి ఇస్తారు, ఏం చేస్తారు ప్రత్యేకించి 10th వార్డులో ఏం చేస్తారు?
ఈరోజు కనీసం మౌలిక వసతులు అనేది ఒకటి ఉంటది. మౌలిక వసతులు రోడ్లు, డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్స్, ఇది మౌలిక వసతులు చేస్తాం.
అది ఎవరైనా చేయాల్సిందే.
ఇది వీటితో పాటు కేంద్రం ప్రవేశపెట్టినటువంటి స్వచ్ఛ భారత్ అనేది చాలా ముఖ్యం. ముందు మనం ఆరోగ్యంగా ఉండాలంటే స్వచ్ఛ భారత్ చాలా ముఖ్యం, దాన్ని అభివృద్ధి చేస్తాము.
ఓకే.
తర్వాత ఆత్మనిర్భర్ భారత్ కింద ఒక వ్యక్తి ఇక్కడ పుట్టినటువంటి యువత కావచ్చు, మహిళలు కావచ్చు, వాళ్ళ స్వశక్తితో వాళ్ళ కాళ్ళపై వాళ్ళు ముందు నిలబడితే ఈ రోజు ఈ ఆర్థిక వ్యవస్థ దెబ్బతినే స్థితి రాదు. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉత్తమంగా ఎంతో ఉన్నతంగా ఎదుగుతున్నటువంటి ఈ తరుణంలో మన 10వ వార్డులో మన దగ్గర కనీసం వసతి వాళ్ళకు ఉండడానికి ఉండే వసతి కానీ కనీసమైనటువంటి ఒక రోజు వేతనం కానీ లేని పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి. మోదీ గారు ఈ రోజు ఈ చిన్న చిన్న చిరు వ్యాపారాలను ప్రోత్సహించడం, విశ్వకర్మ కింద పనిముట్లు ఇప్పించడము, వారికి ఏదైతే వర్క్ అన్ఎడ్యుకేటెడ్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ స్కిల్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఎక్కడైతే వాళ్ళకి ఏ రంగంలో వాళ్ళు రాణించాలనుకున్నా
అంటే నా క్వశ్చన్ మీకు అర్థం కాలేదు అనుకుంటా. రేపు హరిభూషణ్ ని గెలిపిస్తే 10వ వాడికి ఏం చేస్తారు సరే? కేంద్ర పథకాల, ప్రభుత్వ పథకాల, రాష్ట్ర పథకాలు అనట్లేదు. అది ఎవరైనా మీరు కాకపోతే నేనైనా చేస్తే ఇంకోరు చేస్తారు, ఇంకోరు చేస్తారు. హరిభూషణ్ 10వ వాడికి ఏం చేస్తారు రేపు గెలిస్తే అంటున్నాను.
ఇప్పుడు ఈ పథకాలు ఉన్నాయి, ఇక్కడ ప్రజలు ఉన్నారు, ఇవి అమలు కాలేదు ఇప్పటివరకు.
ఓకే.
అవి అమలు చేసేది హరిభూషణ్ బాధ్యత తీసుకుంటున్నాడు.
ఓకే.
ఇప్పటివరకు ఉన్నాయి పథకాలు, కొత్తగా రావట్లేదు. మొన్న congress ప్రభుత్వము అనౌన్స్ చేసింది 6 గ్యారంటీలు అని చెప్పేసి. 6 గ్యారంటీలు అమలు అయినాయా? కాలేదు. పోనీ అయినవేమైనా సక్సెస్ అయినా అవి ఫెయిల్ అయ్యాయి. అలాంటి ఉత్తర ప్రగల్భాలు పలికే ఉద్దేశం నాకు లేదు.
ఓకే.
ఉన్నటువంటి మేనిఫెస్టో ఏదో చేసి రిలీజ్ చేసేసి ఇప్పుడు గెలిచి ఓటుకు ఎంతో అంత ఇచ్చి కొనేసి ఈ 4 రోజులు వాళ్ళని మభ్య పెట్టేసి బెదిరించి గెలవాల్సిన అవసరం లేదు. ప్రజలు స్వచ్ఛందంగా కోరుకుంటున్నారు. ఎంపీ ఎలక్షన్లలో ఆశీర్వదించారు, నేను తప్పకుండా కౌన్సిలర్ గెలిపించుకోవడానికి మాట ఇచ్చారు, అదే దిశలో వెళ్తున్నాం. వాళ్ళందరికీ కూడా మేము ఒకటి ఈ కేంద్ర ప్రభుత్వం పథకాలు కావచ్చు, స్వయం ఉపాధి పథకాలు కావచ్చు, ఐడి కార్డులు తయారు చేస్తా ఉన్నాము, వాళ్ళకి ఐడి కార్డు ఇస్తా ఉన్నాము.
ఓకే.
ఎవరైనా ఈ 4 రోజులు వాళ్ళకు మద్యం ఇస్తారు, డబ్బులు ఇస్తారు, ఓటును కొనడం ఈ రోజు ఆనవాయితీ అయిపోయింది. కానీ మేము కార్డు ఇస్తా ఉన్నాము. ఈ కార్డు ఏంటంటే 5 ఏళ్లు నా పాలనలో వాళ్ళకి ఐడి కార్డు తయారు చేస్తా ఉన్నాను. ఈ కార్డుపై వాళ్ళ ఒక్కొక్కరి దగ్గర ప్రతి ఒక్కరికి వాళ్ళ డోర్ టు డోర్ ప్రతి పథకాన్ని వాళ్ళ ఇంటికి చేరవేయడము యాజ్ ఎ కౌన్సిలర్ గా నా బాధ్యత అవుతుంది. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఉండే ఒక వారధియే ఈ కౌన్సిలర్ కాబట్టి తప్పకుండా ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ప్రతి కార్యక్రమాన్ని ఇంటికి తీసుకుని వెళ్ళడమే నా బాధ్యత. ఈ కార్డు ఇష్యూ చేస్తా ఉన్నాను.
ఓకే అన్న. సో దేశంలో పోరాడిన సైనికుడికి ఇక్కడ ప్రజలు ఆదరిస్తారు అని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా. ఎందుకంటే ఎక్కడ కూడా సైనికులుగా పనిచేయడం అనేది అదేదో దేశద్రోహం కాదు కదా. దేశభక్తి, ప్రజలపై ఉన్న మక్కువను ప్రజలకు మనం కొత్తగా వెళ్ళి మీరు నన్ను ఆదరిస్తారా, ఓటేస్తారా అనడమే ప్రశ్న.
అదే నేనేమంటున్నా,
అంటే నా ఉద్దేశం లేదంటే అది ఉండదు.
అదే.
ఎందుకంటే ఎవరైనా సరే ఒక మతానికి ఎంచుకోవచ్చు. కొందరు ఇక్కడ ముస్లిం వాళ్ళు ఉన్నారు ఎక్కువ, వాళ్ళు అనుకోవచ్చు ఈయన హిందూ ఉన్నాడు, ఈయన ముస్లిం ఉన్నాడు అని అనుకుంటారు కొంతమంది.
ఓకే.
అప్పుడు విచక్ష వస్తుంది. కానీ ఒక ఆర్మీ ఆయన మీద రావడానికి ఏముండదే. ఈయన ఆర్మీ ఆయన ఉన్నాడు, మన దేశాన్ని కాపాడిన వ్యక్తి, మన కోసం పనిచేసే వ్యక్తి, కాబట్టి ఈయన ఉంటే మనంతా బాగుంటామని నమ్ముతున్న ప్రాంతం ఈ 10వ వార్డు.
ఓకే. ఓకే, ఆ నమ్మకం అయితే మీకుంది, ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
తప్పకుండా ఉంది, తప్పకుండా.
సో ఇక్కడ ఏంటంటే భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు అనగానే కొంత జై శ్రీరామ్ నినాదం కావచ్చు, లేకపోతే రాముడి పేరు మీద ఓట్లు అడుక్కుంటది, రాముని పేరు ముందలు పెట్టేసి రాజకీయాలు చేస్తారు అని చెప్పేసి రకరకాలు అంటుంటారు. సో మరి అదే పని మీరు కూడా చేస్తున్నారా ఇక్కడ?
నేను ఒక హిందువుగా జై శ్రీరామైన అంట, రాముణ్ణే మొక్కుతా, దేవుని గుడిలో పూజ చేసి అక్కడ హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టే నేను ప్రచారం స్టార్ట్ చేసుకున్నా. నా ధర్మం నేను ఫాలో అవుతున్నా. అదే ఒక ముస్లిం ఎప్పుడైతే నామినేషన్ వేస్తాడో ఆటోమేటిక్గా తన నమాజ్కో అల్లాకో దర్గాకో పోతాడు, తన నమ్మకాన్ని తన మొక్కుతూ, తన తల్లిదండ్రులు తన ఆశీర్వదిస్తాడు, నా తల్లిదండ్రుల ఆశీర్వాదం నేను తీసుకుంటా. నేను నా తల్లిదండ్రులు గొప్పవారు అంటాను తప్ప పక్క ఇంటి ఆయన తల్లిదండ్రులు చెడ్డవారని చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఓకే
నా తల్లిదండ్రులు గొప్పవారు, నేను వారికి మొక్కుతాను.
సరే, ఇక్కడ మైనార్టీ ఓట్ బ్యాంక్స్ ఎక్కువ కదా, మరి భారతీయ జనతా పార్టీకి ఓటు వెయ్యరు అన్న ఒకటి బయట ప్రచారం. మరి ఇలాంటి కాంపిటీషన్ లో ఈ కురుక్షేత్రంలో ఎట్లా బయటపడతారు అనుకుంటున్నారు?
మీరు కురుక్షేత్రం అంటే నేను అర్జున్ అవుతాను, అభిమన్యు అని అనుకుంటే అది వాళ్ళ పొరపాటు.
ఓకే. అవునా?
నేను పోరాడి విజయం.